ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారమ్మా. జాగ్రత్తగా నీ బాబా చెప్పేది చివరి వరకు విను. నువ్వు కోరినవన్నీ నీకు అందుతాయి. అది కూడా సరిగ్గా అతి కొద్ది రోజుల్లోనే జరగబోతుంది. నమ్మి వెంటనే విను బిడ్డా. జాగ్రత్తగా నువ్వు విని ఈ విషయాలన్నీ తెలుసుకుంటే నీ జీవితం ఇంకా ఇంకా బ్రహ్మాండంగా ఉండబోతుందమ్మా. అతి త్వరలోనే నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. ఏ మాత్రం కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. వింటావు కదా అని బాబాగారితో అడుగుతున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇక కొన్ని రోజులు మాత్రమే సమయం ఉందమ్మా. మీ ఇంటికి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. జాగ్రత్తగా విను తల్లి. వాళ్ళు నీ జీవితంలోకి అడుగుపెట్టిన క్షణం నుంచే నీ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. నువ్వు కోరినవన్నీ కూడా నీకు ఇవ్వబోతున్నారు. నువ్వు కోరిన కానుకలు, వరాలు అన్నీ కూడా నీకు ఇస్తారమ్మా. ఇక నువ్వు జాగ్రత్తగా అస్సలు అశ్రద్ధ చేయకుండా చివరి వరకు విన్నావు అంటే నీకు అంతా కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఆ ఇద్దరు వ్యక్తులు నీ ఇంటికి అతిథిగా రాబోతున్నారు. వారు ఎవరో తెలుసుకోలేకపోతే నీకు ఇంతకు మించి అదృష్టం ఏమీ ఉండదు తల్లి. ఇప్పుడు నీకు అనిపించవచ్చు, బాబా ఇంతమంది ఉన్నారు కదా, మా ఇంటికి ఎందుకు వస్తున్నారు అని. నువ్వు నా బిడ్డవి తల్లి, Sai బిడ్డవి. ఆ ఇద్దరి రాకతో నీ జీవితం మారబోతుందమ్మా. నీ గురించి నీకు రెండు ముక్కల్లో చెబుతాను విను. అప్పుడు నువ్వు ఆ వ్యక్తుల్ని నీ ఇంటికి ఎందుకు అతిథిగా వస్తారో నీకే స్పష్టంగా అర్థమవుతుంది బిడ్డ. వాళ్ళు నిన్నే ఎందుకు ఎంచుకున్నారో, నిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో, నీ బాబా కేవలం నీకు మాత్రమే ఎందుకు నీ తరపున మాట్లాడారు అన్నది ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా నీకు తెలుస్తాయి. ఎందుకంటే బిడ్డ, నా బిడ్డ ఇన్నాళ్ళు ఎన్నో కష్టాలు, అలానే సమస్యలు, బాధలు, కన్నీళ్లతోనే కాలం గడుపుతూ వస్తుంది. ఒక్కొక్కసారి అన్నీ ఉన్నట్లే ఉంటాయి. అయినా సరే బాధ, ఏదో అశాంతి, మానసిక ప్రశాంతత లేకపోవడం, ఇలా ఏదో ఒక అలజడి, ఒక లోపం అంటూ ఉంటూనే ఉంది కదా. ఇదే కదా నీ బాధ. అలానే నీలో ఒక చిరాకు అన్నది కూడా ఉంది. అవన్నీ కూడా తెలుసమ్మా. ఇక అవన్నీ తొలగించాలని నీ Sai మనసు నీ బాబా ఇలా చేశారు తల్లి, దాని ప్రభావమే ఇదంతా కూడా. చూడు బిడ్డ, ముందుగా నీ గురించి నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయమ్మా. అసలు నీకే తెలియని కొన్ని విషయాలు ఈరోజు నీ బాబా నీకు స్పష్టంగా చెప్పబోతున్నాను, విను తల్లి. ఇద్దరు వ్యక్తులు నీ ఇంటికి రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవతలు, దేవుళ్ళు ఎవరైనా సరే నీ జీవితంలోకి ఎలాంటి మార్పులు వస్తాయి అంటే నువ్వు ఆశ్చర్యపోయేంత మార్పులు వస్తాయి తల్లి. అతి కొద్ది రోజులలోనే నీ జీవితంలో మార్పులు సంభవిస్తాయి బిడ్డా. వచ్చే నెలలోనే నీకు అంతా మార్పు, అన్ని మార్పులు సంభవిస్తాయమ్మా. నువ్వు ఇక సంతోషంగా ఉండే రోజులు కూడా వచ్చేశాయి. ఇక ఆనందంగా ఉండు. కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా చెబుతాను విను. నీకు కాకపోతే నీ బాబా ఇంకెవరికి చెబుతారు చెప్పు. కాబట్టి నీ Sai మాటలను పెడచెవిన పెట్టకుండా ఏం చేస్తున్నా సరే అన్నిటినీ పక్కన పెట్టి నీ బాబా చెప్పినట్లు ప్రయత్నించు. ఇది నీ జీవితం, నువ్వు మార్చితే మారిపోయేది కాదు. నీ తండ్రి సందేశం లేకపోతే గంటలోనో రోజులోనో గడియల్లోనో కాదు. నీ జీవితంలో కొన్ని పేజీలు, కొన్ని ఘటనలు అన్నీ మారుతాయి. ఇక నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే వాటన్నిటిని పక్కకి పెట్టి కాస్త ప్రశాంతంగా ఉండు తల్లి. అసలు బిడ్డా, ఇప్పుడు నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఇలా అన్నీ చెబుతాను. అలాని నీ గురించి చెప్పాలి అంటే నువ్వు ఎలా ఉంటావు, ఎలా నడుచుకుంటావు, ఎలా మాట్లాడతావో తెలుసా? ఎదుటివారితో ఎలా ఉంటావు, ఇలా ప్రతి విషయం కూడా ఈరోజు నీ గురించి నీకు కొత్తగా పరిచయం చేయబోతున్నాను. చూడమ్మా, ముందుగా నీ మనస్తత్వాన్ని చూస్తే చాలా మంచి మనస్తత్వం నీది. ఎవరు ఏమన్నా సరే మౌనంగానే ఉంటావు. ఎవరో ఒకరికి ఏదో ఒక సాయం అనేది ఖచ్చితంగా చేస్తూనే ఉంటావు. ఇలానే కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు ఇతరులకి సాయం చేయడం వల్ల, నీకున్నదంతా కూడా దాన ధర్మాలు చేయడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులతో కూడా నువ్వు మాటలు పడుతున్నావు. కొన్ని గొడవలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే మనకున్నదంతా ఇచ్చేస్తున్నావే, నీ స్థాయికి మించి నువ్వు ఇలా ఇచ్చుకుంటూ పోతే మనకు ఉన్నదే అంతంత మాత్రం కదా, అది కూడా లేకుండా పోతుంది అని వాళ్ళ ఆలోచన. చూడమ్మా, వాళ్ళ వాదనలో కూడా న్యాయం ఉంది కదా. నీ వైపు న్యాయం ఉందిలే, నీ వైపు కూడా ధర్మం ఉంది. ఎప్పుడూ కూడా బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తావు. అలానే కొత్తగా పరిచయమైన వ్యక్తులపైన కూడా నమ్మకాన్ని, ప్రేమను, అభిమానాన్ని పెంచుకుంటావు. వెనుక ముందు ఏది కూడా ఆలోచించకుండా వాళ్ళు ఎవరు, ఎలాంటి వాళ్ళు, అసలు వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళు మంచి చేయడానికి వచ్చారా లేదా చెడు కోసం వచ్చారా, ఇలా ఏదీ పట్టించుకో. ఒక మనిషి వచ్చారు, ప్రేమగా మాట్లాడారు, నవ్వుతూ పలకరించారు అంటే చాలు కరిగిపోతావు. ఇక వాళ్ళ మీద ఎనలేని నమ్మకాన్ని పెంచుకొని ప్రేమను, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటావు. ఎలాంటి వ్యక్తిత్వం తల్లి, ఏ ఇంత గొప్ప వ్యక్తిత్వం నీది. ఒక్కొక్కసారి అయితే ఈ మంచి మనసు వల్ల నువ్వు దెబ్బలు పడుతూ ఉన్నావు కూడా. ఎప్పుడూ కూడా క్రమశిక్షణగా ఉండాలి అనుకుంటావు, మంచి ఆరోగ్యంగా ఉండాలి, ఇక అలానే ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడే చేయాలి, అస్సలు వాయిదా వేయకూడదు అని చెప్పి అనుకుంటావు. సోమరితనంగా బద్ధకంగా ఎప్పుడూ ఉండకూడదు. నాకు ఉన్నది ఉన్న దాంట్లోనే కష్టపడితే ఆ తర్వాత నాకు ఏమి ఇవ్వాలన్నా సరే నా బాబా ఇచ్చేస్తారు, ఆ భగవంతుడు ఇస్తారు అన్న ఒక ధర్మ సిద్ధాంతాన్ని నమ్ముకొని నువ్వు సంతోషంగా ముందుకు వెళ్తున్నావమ్మా. అంటే డబ్బు కంటే విలువైన బంధాలు అనే భావన కూడా నీకు ఉంటుంది. ఆ భావన ఒక్కొక్కసారి నీకు చేతగానితనంగా కూడా కనిపించవచ్చు, ఇతరులకి అలానే అనిపిస్తుంది. అయినా సరే నువ్వు పట్టించుకోవు. నీ పద్ధతులకి నీ సిద్ధాంతాలకు నువ్వు పూర్తిగా కట్టుబడి ఉన్నావు కదా, వాటిని తూచా తప్పకుండా పాటిస్తావు, ఏదీ వదిలిపెట్టవు. ఎవరో ఏదో అనుకుంటారని మనస్తత్వం నీకు అస్సలు ఉండదు. ఉన్నది ఉన్నట్లు చెబుతావు. ఎవరో ఏదో అన్నారని నన్ను నేను మార్చుకోవాలి అని కలలో కూడా ఎప్పుడూ అనుకోవు. నీకు ఏదైతే సరైనదిగా అనిపిస్తుందో ఇక అదే చేస్తావు, దానికోసమే వెళ్తావు, దానికోసమే ఎప్పుడూ కట్టుబడి ఉంటావు కూడా. ఇక నీ జీవితం చెప్పాలి అంటే కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నాయి కదా. ఇక నీ కుటుంబ బాధ్యతలు కూడా ఎక్కువే. ఒక బాధ్యతను తీర్చుకునే లోపే గుండెల మీద చెయ్యి వేసుకుని ఊపిరి తీసుకునే లోపే మరొక పిడుగులాంటి బాధ్యత వచ్చి పడిపోతుంది. ఇక అనియా సిద్ధంగా ఉంటావు. అలానే ముందుకి భారంగా ఉన్నా సరే ఆనందంగా ముందుకు వెళ్తావు. నీ భుజాలపైన ఎప్పుడూ బరువు బాధ్యతలు ఎప్పుడూ మోస్తూనే జీవితాంతం అలానే ఉన్నావే. నీ జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఇవి ఏమీ ఉన్నప్పటికీ కూడా వాటిని ఛేదించే సామర్థ్యం కూడా నీకు నీ బాబా ఇచ్చారు కదా. ఆనందంగా ఉండు తల్లి, అన్నీ నీతోనే ఉంటాయి. ధైర్యంగా నువ్వు ముందడుగు వేయి చాలు. ఎంతటి ఒడిదుడుకులు వస్తాయో, ఎంతటి సమస్యలు వస్తాయో, ఎంత పెద్ద కష్టం వస్తుందో రానివ్వు తల్లి. నిలబడి చూసుకుందాంలే, వాటి అంతు తేలుస్తాంలే. అసలు చెప్పాలంటే బిడ్డ, నీకు గుండె ధైర్యం కూడా చాలా ఎక్కువ. ఒక ఉక్కు గుండెలాగా కూడా ఉంటావు. ఎప్పుడూ కూడా నిరాశ నిస్పృహకు అస్సలు లోను కావు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వాటి కోసం పరిష్కారాలను అన్వేషిస్తూనే ఉంటావు. నిరాశగా కూర్చుంటావు. ఏ సమస్యకు కూడా పరిష్కారం ఉంటుంది కదా.
కాబట్టి ఏదో ఒక పరిష్కారంగా నీ Sai నీకు చూపిస్తారులే. చూడు బిడ్డ, నీకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే శత్రువులు కూడా ఎక్కువగానే ఉన్నారు. మంచి మనసు ఉన్నవారికే కదా శత్రువులు. నిన్ను చూసి ఏడ్చేవారు కూడా ఎంతోమంది ఉన్నారు. నువ్వు ఎదుగుతుంటే తట్టుకోలేని వారు, నీపై కుట్రలు చేసేవారు బోలెడంతమంది ఉన్నారు. నీ గురించి చెడు ప్రచారం చేసేవారు నీ జీవితంలో ఎక్కువగానే ఉన్నారమ్మా. కాబట్టి వారితో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండు. గుడ్డిగా ఎప్పుడు ఎవరిని కూడా నమ్మకు తల్లి. ఎవరు ఏం చెప్పినా సరే నమ్మేసి కరిగిపోతావు. ఇలా ఎప్పుడూ ఉండకూడదనే, నీకు బాధలు ఉండకూడదనే నీ బాబా గట్టిగా నిర్ణయం తీసేసుకున్నారు. అందుకే తల్లి, ఆ నారాయణుణ్ణి నేను అడిగేశానమ్మా, నా బిడ్డకి ఇకపై ఎలాంటి కష్టాలు ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు అని అడిగేశాను. అందుకే ఇద్దరు వ్యక్తుల్ని మీ ఇంటికి అతిథులుగా పంపించబోతున్నారు. ఇక నిన్ను అనుగ్రహించబోతున్నారు. నిన్ను అనుగ్రహించాలనే నీ ఇంట అడుగు పెట్టబోతున్నారు తల్లి. ఇక రాబోయే కొన్ని రోజులలో నీ ఇంటికి వచ్చే అతిథులుగా ఇద్దరు వస్తున్నారు. అంటే నీ జీవితంలో ఇదివరకు నువ్వు ఎలాంటి పుణ్యకార్యాలు చేశావో, ఇక ఎవరికైతే నువ్వు సాయం చేశావో దాని తాలూకా పుణ్యఫలాన్ని కూడా నువ్వు ఈ సమయంలో ఇప్పుడు పొందబోతున్నావమ్మా. అతి కొద్ది రోజులలోనే ఆ నారాయణుడు మీ ఇంటికి వచ్చి నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నీకు జరిపించబోతున్నారు. నీ తీరని కల నెరవేర్చబోతున్నారు బిడ్డ. ఇక సిద్ధంగా ఉండు. వివాహం జరగడం లేదా? చక్కటి సంబంధానికి ఒక చక్కని శుభవార్త కూడా అందిస్తారు. ఒక చక్కటి సంబంధం నీకు వచ్చేలా చేస్తారు. నువ్వు ఎక్కడైనా సరే మంచిగా వ్యాపారం చేయాలి, ఉద్యోగం చేయాలి అనే అవకాశం కోసం ఎదురు చూస్తున్నావా? ఆ కోరిక కూడా నీకు అతి త్వరలోనే తీర్చే వెళ్తారమ్మా. చూడు బిడ్డా, ఎందుకంటే నీ ఇంట్లోకి సాక్షాత్తు ఆ నారాయణుడే అడుగు పెట్టబోతున్నారు. నీ కోరికను తీసుకున్నారమ్మా. కాబట్టి ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు. దానికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్తని కూడా నువ్వు వినబోతున్నావు తల్లి. ఇక నీ కోరిక తీరే సమయం వచ్చేసింది. ఇక నువ్వు ఇల్లు కట్టాలి అనుకున్నా, వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా సరే, లోన్ల కోసం బ్యాంకు చుట్టూ తిరుగుతూ ఉన్నా సరే అవి ఖచ్చితంగా జరగబోతున్నాయి. అవి జరుగుతుందా లేదా అని భయపడుతూ ఉండక తల్లి. చెప్పాను కదా, ఆ నారాయణుడే నే నారాయణుడినే నేను అడిగాను అని. ఆయన నీకు మంచి ఫలితాన్ని అందించబోతున్నారు. అలానే నువ్వు కోరుకున్న ఒక మంచి ఉద్యోగాన్ని కూడా నీకు దగ్గర చేయబోతున్నారు. నీ అప్పులన్నీ కూడా తీరిపోబోతున్నాయి తల్లి. ఇలాంటి శుభవార్తలన్నీ నీ ముందుకు తెప్పించే వెళ్తారు. ఇక నీ జీవితంలో నీకున్న సమస్యలన్నీ తీరబోతున్నాయి. అలానే నువ్వు ఏది అనుకున్నా కూడా అది అనుకూలంగా మారబోతుంది. ఈ విధంగా నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరిక నీకు బలంగా ఉందో, పిల్లల కోసమా, పిల్లలు విదేశాలకు వెళ్ళాలి అన్నా, ఇలా నీ కోరిక తీర్చడానికి సాక్షాత్తు ఆ నారాయణుడే మీ ఇంట అడుగు పెట్టబోతున్నారు. మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోబోతున్నాయమ్మా. అలానే నీ అప్పులను తీర్చడానికి ఇది ఒక చక్కటి అవకాశం. ధైర్యంగా ఉండు తల్లి. ఇక ఏమాత్రం వెనకడుగు వేయకు. మీ ఇంట ఉన్న దరిద్రం మొత్తం కూడా ఇక తొలగిపోబోతుంది. నీ జీవితంలో మునుపెన్నడూ చూడని ఆనందాన్ని నువ్వు ఇప్పుడు చూడబోతున్నావు. నీకున్న చిన్న చితక కష్టాలు, సమస్యలు, అతిపెద్ద బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి తల్లి. ఆనందంగా ఉండు తల్లి. ఇక రాబోయే కొన్ని రజ కొన్ని రోజులలోనే నీ జీవితం మారబోతుంది. చెప్పాను కదా, ఒక నెలలోనే నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి తల్లి. ఎంత పుణ్యం చేసుకుంటే చెప్పు, ఆ నారాయణుడే నీ ఇంట అడుగు పెట్టబోతున్నారు. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా నీ ఇంట అడుగుపెట్టి నీకు మంచి సలహాలు కూడా ఇస్తారు. ఇక హాయిగా ధైర్యంగా ఉండు. నీ బాబా ఆ నారాయణుడు నీకు తోడు ఉండగా ఎలాంటి దిగులు భయము నీకు అస్సలు అవసరం లేదు. ఆనందంగా సంతోషంగా ఉండు బిడ్డ. మిగతావన్నీ కూడా మేము చూసుకుంటాం కదా. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకుండా హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారి ఈ చక్కటి సందేశంతో ఒక ముఖ్యమైన విషయం కూడా మనకి తెలియజేయబోతున్నారు. అది ఏంటి అంటే, బిడ్డ, ఒక నెలలోపే నీ జీవితం అనేది మారబోతుందమ్మా. ఇక నువ్వు ఇది రాసి పెట్టుకో తల్లి, ఖచ్చితంగా నీకు కొన్ని మంచి సూచనలు కూడా కనిపిస్తాయి. ఇక నువ్వు ఆ సమయంలోనే కొంతమంది వ్యక్తుల ద్వారా మోసపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. అలానే ఆ నారాయణుడు నారాయణుడు మీ ఇంట అడుగు పెట్టబోతున్నాడు కాబట్టి కాస్త గమనంగా ఉండు తల్లి, అన్నీ జరుగుతాయి. కొన్ని కొన్ని విషయాల్లో దూకుడు తగ్గించమ్మా. అనవసరంగా ఎవరితో కూడా వాదన పెట్టుకోకు. నీ కష్టాలను నువ్వే కొని తెచ్చుకోవద్దు తల్లి. ఇకనైనా ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.